ప్రభునందు ప్రియమైన వార్లారా, మన ప్రభువు రక్షకుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీకందరికీ శుభములు తెలియచేస్తున్నాను. నేటి దినము fifth February two thousand twenty five. దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని కొంచెం సేపు ధ్యానిద్దాం. పాత నిబంధన నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనము ఈలాగు రాయబడింది. అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇజ్రాయేలీయులతో చెప్పుము. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. గమనించండి ప్రియమైన వాళ్ళరా, దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే వాళ్ళు ఎలాంటి స్థితిలో ఉన్నారంటే, వెనక ఫరో సైన్యం తరుముకుంటూ వస్తుంది, ఎదురుగా ఎర్ర సముద్రం ఉంది. ఇలాంటప్పుడు వాళ్ళకి ఏం చేయాలనేది దిక్కు తోచని స్థితిలో ఉన్నారు. ఇజ్రాయెల్ జనాంగం మొత్తం ఉన్నారు. మరి ఏం చేయాలి? ముందు చూస్తేనేమో ఏదో ఆ సామెత చెప్తారు కదా, ముందు నొయ్యి వెనక గొయ్యి అన్నట్టుగా ఎటు వెళ్ళాలని వాళ్ళకి భయం అనేది వేస్తుంది. అప్పుడు మరి మోషే దేవునికి ప్రార్థిస్తున్నప్పుడు, మొర పెడుతున్నప్పుడు దేవుడు ఒక మంచి మాట అంటున్నాడు. ఇంకెంతసేపు నువ్వు మొర పెడతావు, సాగిపో, అంటే ముందుకి వెళ్ళిపో అని. ఆ తర్వాత ఏం జరిగింది అనేది మనందరికీ తెలుసు. ఎప్పుడైతే మోషే తన చేతిలో ఉన్న కర్రని చాపి మరి ఆకాశం వైపు చూపించాడో, అది వెంటనే ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీలి ఆరిన నేల మీద మరి ఇజ్రాయేలీలందరూ సాగిపోయినట్లుగా మనం చూసాం. ప్రియమైన వాళ్ళరా, ఒక్కొక్కసారి మన జీవితంలో కూడా స్ట్రక్ అయిపోతూ ఉంటాం. We should not to do, we should not know what to do. మనం ఏం చేయాలి అని ఇంకా ప్రార్థిస్తూనే ఉంటాం. ఈ రోజున దేవుడు మనకి చెప్తున్నటువంటి జవాబు ఏంటంటే, ప్రార్థించింది చాలు, మొరపెట్టింది చాలు, Go forward. నీవు అడుగు ముందుకు వేయాల్సినటువంటి పరిస్థితి, అడుగు ముందుకు వేయాల్సినటువంటి సమయం వచ్చింది. ఎందుకంటే నేను నీకు మీకు తోడై ఉన్నాను. చూడండి, ఒక తండ్రి కొడుకు ఇద్దరు కారులో ప్రయాణమై వెళ్తున్నారంట. కొడుకు డ్రైవ్ చేస్తున్నాడు కారుని, తండ్రి పక్కన కూర్చొని వెళ్తున్నారు చక్కగా. కొంచెం సేపటికి వాతావరణం మొత్తం భయంకరంగా మారిపోతూ ఉంది. మెల్లగా చినుకులు పడుతున్నాయి, ఉరుములు మెరుపులు పెరుగుతున్నాయి, చీకటి ఆవగిస్తుంది. మరి ఒక తుఫాను వచ్చే సూచనలాగా అనిపిస్తుందంట. మరి కొడుకు అన్నాడు, డాడీ మరి ఏం చేద్దామంటే, ఏం పర్లేదు సాగిపో అని చెప్పాడంట. కొడుకు అలాగే వెళ్తున్నాడు. ఇంకా కొంతసేపటికి మరి ఇంకా తీవ్రమైపోయి భయంకరమైనటువంటి ఉరుములు మెరుపులతో కూడినటువంటి భయంకరమైనటువంటి వర్షం పడుతూ ఉంది. చాలామంది వెహికల్స్ రోడ్డుకి సైడ్ తీసుకుని ఆపేస్తున్నారు. ఈవెన్ బస్సులు వాళ్ళు కూడా పక్కకు తీసి వాళ్ళు సాగలేనటువంటి పరిస్థితి. కొడుకు అంటున్నాడు, డాడీ మనం కూడా అలా చేద్దామంటే, వద్దు ముందుకే పోనీ అని చెప్తున్నాడు తండ్రి. కొడుక్కి చాలా లోపల భయం వేస్తూ ఉంది. అయినప్పటికీ తండ్రి చెప్పాడు కదా అని చెప్పేసి తండ్రి మీద ఉన్నటువంటి నమ్మకంతో, తండ్రి మీద ఉన్నటువంటి విశ్వాసముతో అలాగే నడుపుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ప్రియమైన వాళ్ళరా, చాలా సమయం గడిచిన తర్వాత మెల్లగా వాతావరణం కొంచెంగా కొంచెంగా కుదుట పడుతూ ఉంది. తర్వాత వారు అలాగే ప్రయాణిస్తున్నప్పుడు చూస్తే వాతావరణం మొత్తం నిమ్మలంగా అయిపోయింది. ఎటువంటి ఉరుములు మెరుపులు లేవు, వర్షం లేదు, అంత ప్లెయిన్ గుండి లైట్గా ఎండరాటం కూడా మొదలైంది. అప్పుడు తండ్రి అంటున్నాడు కొడుక్కి, ఒక్కసారి కారు పక్కకు తీ అన్నాడు. తీశాడు. తీసిన తర్వాత ఇప్పుడు అడిగాడు, ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు, ఏంటి పరిస్థితి అంటే, అవును ఏంటి అంటే చాలామంది ఆ తుఫాన్లో చిక్కుకొని అలాగే ఆగిపోయారు, కానీ నా తండ్రి నన్ను తుఫాను గుండా నడిపించాడు అని ఆ తండ్రికి thanks చెప్పాడంట. అవును ప్రియమైన వాళ్ళరా, తుఫానులో చాలామంది చిక్కుకుపోయి ఉంటారేమో, కానీ మన దేవాది దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు మనము దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు. నీ జీవితంలో ఎటువంటి పెను తుఫాన్ అయినా సరే, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, కుటుంబ పరంగా ఇబ్బందులు, పార్ట్నర్స్తో ఇబ్బంది, పిల్లలతో ఇబ్బంది, కొలీగ్స్తో ఇబ్బంది, ఆఫీస్లో బాస్తో ఇబ్బంది, లేదంటే అనారోగ్య సమస్యలు ఏదైనా సరే సాగిపో. ఎందుకంటే ఆ సర్వ సైన్యాధ్యక్షుడు, సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు నీకు నాకు తోడుగా ఉన్నాడు. ఆయన ఇవాళ చెప్తున్నాడు, ముందుకు సాగిపో అని. కనుక అలాగనే చేద్దాం. ఈ వాక్యం వింటున్న మనందరికీ దేవుని ప్రేమ, యేసయ్య కృప, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము సదాకాలము మెండుగా తోడై ఉండునుగాక. Amen. Thank you very much for your patient listening. This is Pranab Charles, God's ambassador. Have a blessed day. God bless all.